Hello and welcome to Sakshi TV. మొన్నటి వరకు దేవరా మూవీ రిలీజ్ కు చాలా సవాళ్లు కనిపించాయి. ముఖ్యంగా అదే సమయంలో చాలా సినిమాలు విడుదలకు సిద్ధమయ్యాయి. మరి కాన్ఫిడెన్సో లేదా తారక్ ను చూసి భయపడో కానీ దేవరా నక్కతోక తొక్కినట్టే కనిపిస్తోంది. దీంతో బాక్సాఫీస్ వద్ద కలెక్షన్స్ వర్షం కురిపిస్తోంది. RRR తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న సినిమా దేవరా. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. koratala siva డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమాను యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ కలిసి నిర్మిస్తున్నారు. saif ali khan విలన్ గా నటిస్తున్న ఈ సినిమాలో janhvi kapoor హీరోయిన్. సౌత్ ఇండియాలోనే టాప్ కేర్ లో ఉన్న అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ ఇస్తున్నారు. వాస్తవానికి దేవరాను తొలుత ఒక సినిమాగానే రిలీజ్ చేయాలని అనుకోగా స్టోరీలోని ఇంటెన్సిటీని చూసి రెండు భాగాలుగా రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. దేవరా 1 అక్టోబర్ 10న దసరా కానుకగా రిలీజ్ చేయాలని నిర్ణయించారు. దసరా పండుగ టైంలో కామన్ గా అయితే పోటీలో స్టార్ సినిమాలు చాలానే ఉంటాయి. కానీ దేవరాకు పోటీగా వచ్చేందుకు ఎవరూ ఆసక్తి చూపించట్లేదు. సంక్రాంతి లాగానే దసరాకు ఫుల్ పోటీ ఉంటుందని అనుకున్నారు. కానీ ప్రస్తుతానికి ntr Devara మాత్రం కన్ఫర్మ్ కాగా మిగతా సినిమాలేవి ఫిక్స్ కాలేదు. టాలీవుడ్ నుంచి మంచు విష్ణు, కన్నప్ప మాత్రమే దసరా బరిలో ఉండే అవకాశం ఉంది. అయితే వీరి మధ్య ఉన్న మంచి రిలేషన్ కారణంగా ఎన్టీఆర్ కు పోటీ ఎందుకని కన్నప్పను కూడా తప్పించే అవకాశాలు లేకపోలేదు. మాస్ మహారాజా రవితేజ మిస్టర్ బచ్చన్ దసరాకి రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. ఇక సూపర్ స్టార్ రజనీకాంత్ వెటాయన్ కూడా దసరాకి రిలీజ్ అంటున్నారు. జూన్ లో కల్కి, ఆగస్టులో పుష్ప 2 వస్తుండగా అక్టోబర్ ఎండింగ్ లో నాని సరిపోదా శనివారం, సెప్టెంబర్ 27న పవన్ కళ్యాణ్ ఓజీ వస్తున్నాయి. మిగతా సినిమాలన్నీ నవంబర్ డిసెంబర్లో రానున్నాయి. బాలయ్య 109వ చిత్రం దసరా బరిలో ఉండే ఛాన్స్ లేదు. సో ఎలా చూసినా సరే దేవరా ఒక్కటే రిలీజ్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎన్టీఆర్ తో పోటీ పడడం ఎందుకు అనటాన్ని పక్కన పెడితే RRR తో వచ్చిన గ్లోబల్ రేంజ్ ఫాలోయింగ్ కోసం కొరటాల యంగ్ టైగర్లు మనసు పెట్టి ఈ మూవీ చేస్తున్నారట. దేవరాలో ఎన్టీఆర్ విశ్వరూపమే చూపించనున్నాడట. అందుకే దసరా బరిలో మిగిలిన సినిమాలు వచ్చే అవకాశం లేదని చెప్తున్నారు.